byreddy Siddharth Reddy పేరు వినగానే రాయలసీమలో యువతకు రోమాలు నిక్కబొడుస్తాయి. యువతకైతే byreddy మానియా ఓ మత్తులా మారింది. ఎదురుగా పర్వతమున్నా ధైర్యంగా తలకాయతో ఢీకొట్టేంత తెగువున్నోడు మా byreddy Siddharth అని ఆయన వర్గమంతా గర్వంగా చెప్పుకుంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే సిద్ధార్థ్ ఎవ్వరికీ భయపడలేదు. ప్రత్యర్థి రాజకీయ కుటుంబాలు మాండ్ర శివానందరెడ్డి వర్గం ఎంత టార్గెట్ చేసినా వెన్ను చూపలేదు. ప్రత్యర్థుల ప్రత్యక్ష దాడులను సైతం ధైర్యంగా ఎదుర్కొన్నాడు. నా వెంట జగన్ ఉన్నాడు, అధికారంలోకి వచ్చాక అందరి లెక్కలు తేలుస్తానన్న ధీమాతో ఉండేవాడు. అధికారం వచ్చింది, అనుకున్నట్లుగానే జగన్ భారీ మెజారిటీతో సీఎం అయ్యారు. ఇక నందికొట్కూరులో byreddy Siddharth Reddy వర్గానికి మంచి రోజులొచ్చాయని సంతోషపడ్డారు. ఇక సిద్ధార్థ్ తన విశ్వరూపం చూపిస్తాడని అంతా భావించారు. ప్రత్యర్థులను తలెత్తుకోలేకుండా చేసేస్తాడనుకున్నారు. దూకుడుతో అగ్రెసివ్ గా దూసుకు వెళ్తాడని అంతా అనుకున్నారు. కానీ byreddy Siddharth గత తొమ్మిది నెలల్లో అందుకు పూర్తిగా భిన్నంగా ఉన్నారు. వర్గపోరు, ఫ్యాక్షన్ రాజకీయం వంటి వాటి జోలికే వెళ్లలేదు. ప్రభుత్వ కార్యక్రమాల కోసం సీఎం జగన్ కోసం ప్రమోట్ చేయడం తప్ప ఇంకేమీ చేయలేదు. ఇదంతా అందరినీ ఆశ్చర్యంలో పడేసింది. byreddy వర్గాన్నైతే ఒకంత ఆందోళనలోనూ పడేసింది. ఇంతకీ మా byreddy Siddharth ఏంటి మరీ ఇంత కామైపోయాడని అంతా ఆరా తీశారు. అప్పుడు తెలిసింది అసలు విషయం. byreddy కాస్త నెమ్మదవ్వడానికి కారణం ముఖ్యమంత్రి ysjagan. Jagan కొన్నాళ్ల కిందట byreddy Siddharth రెడ్డికి ఓ ఉత్తరం రాశారు. ఆ ఉత్తరం అలాంటి ఇలాంటి ఉత్తరం కాదు. byreddy Siddharth Reddy భవిష్యత్ని దిశానిర్దేశం చేసింది. అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే byreddy Siddharth Reddy, మంత్రి బుగ్గన వర్గాల మధ్య గొడవలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా కొన్ని దాడులు జరగడం, సిద్ధార్థ్ రెడ్డిపై కూడా కేసులు నమోదవ్వడం జరిగింది. ప్రత్యర్థులను సిద్ధార్థ్ రెడ్డి వర్గీయులు కొట్టారని కూడా చెప్పుకుంటారు. ఈ సందర్భంగా మంత్రి బుగ్గన, ఇతర ప్రత్యర్థులంతా కలిసి బైరెడ్డిపై కేసులు పెట్టించారని విస్తృతమైన చర్చ సాగింది. దీనిని byreddy Siddharth Reddy కూడా జీర్ణించుకోలేకపోయారు. అధిష్టానం దగ్గరే తేల్చుకోవాలని డిసైడ్ అయ్యారు. జగన్ దృష్టికి విషయాన్ని తీసుకువెళ్లడంతో ఈ విషయంపై స్పందించిన జగన్ మంచి భవిష్యత్తు ఉన్న byreddy Siddharth రెడ్డికి ఓ స్పష్టమైన డైరెక్షన్ ఇచ్చారు. ఆ డైరెక్షన్ ఏంటో జగన్ రాసిన ఉత్తరంలోనే స్పష్టంగా చెప్పారు. సిద్ధార్థ్, నీకు చాలా భవిష్యత్తు ఉంది, నీకు అండగా నేనుంటాను. మన ప్రభుత్వం ప్రజలకు సేవ చేసేందుకు వచ్చింది, మనందరం కలిసి పనిచేద్దాం. కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎదుటివారు నీపైన కుట్రపూరితంగా దాడికి వచ్చినా తలదించుకుని వెళ్ళిపో తప్ప నువ్వు తిరిగి దాడి చేస్తే నీ వెంట జగన్ ఉండడు అని ఆ లేఖలో స్పష్టం చేశారు. గొడవలకు వెళ్తే సిద్ధార్థ్ రెడ్డినైనా సరే ఈ ప్రభుత్వం శిక్షిస్తుందని జగన్ స్పష్టం చేశారు. ఈ లేఖలో సారాంశం తెలుసుకున్నాక సిద్ధార్థ్ రెడ్డి తన స్టైల్ మార్చేశాడు. ఇక గొడవలు, కేసులు ఉండొద్దని నిర్ణయించాడు. జగన్మోహన్ రెడ్డి అంత గొప్ప ఆశయంతో పల్లెల్లో ప్రశాంత వాతావరణం ఉండాలని కోరుకుంటున్నప్పుడు జగన్ నమ్మిన బంటుగా తాను కూడా అలానే ఉండాలని నిర్ణయించాడు. ఇలా జగన్ రాసిన లేఖలో కంటెంట్ ఇప్పుడు సిద్ధార్థ్కి కాస్త కళ్ళెం వేసింది. ఆ కంటెంట్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కలకలం రేపుతోంది.
Please subscribe dot news.